అన్నమాట. ఈ అమ్మని చూడడం కోసం మనం వెళ్ళి ఆయన నోట్లో ప్రవేశిస్తున్నాం కనుక ఆయన భక్తుల పాదధూళి వల్ల, పాదస్పర్శ వల్ల పరమ పవిత్రుడవుతున్నట్ట. అన్నిటికంటే భగవంతుడికి భక్తులంటే బాగా ఇష్టం అండోయ్. భగవంతుడికి భక్తుడి మీద ఉన్న ఇష్టం ఇంకెవరి మీద ఉండదు. నాకంటే నా భక్తులు గొప్పవాళ్ళు అని చాటాడు చాలాసార్లు శివుడు. అందుకే పాల్కురికి సోమనాథుడు గొప్ప గేయం రాశాడు. పయోధిగణమే పయోధి కన్నను పయోధి దాల్చిన పృథ్వీఘనమ్మగు పృథ్వీఘనమ్మే పృథ్వీకన్నను పృథ్వీని దాల్చిన సహస్రఫణియగు శేషుడు ఘనమగు శేషుడు ఘనమే శేషుని కన్నను శేషముద్రికాలంకృత భాసుర మంజీర ఘలంఘల రావాంకిత మహామహేశ్వరి పార్వతి ఘనమగు పార్వతి ఘనమే పార్వతి కన్నను పార్వతినే తన సగముగ దాల్చిన శివుడు ఘనమ్మగు శివుని కన్న శివ భక్తుడి ఘనమగు స్వామి కూడల సంగమదేవ అంటాడు ఆయన. అన్నిటికంటే సముద్రం చాలా గొప్పది. ఎందుకంటే సముద్రం ఎక్కువగా ఉంటుంది, భూమి ఒక వంతుంటే నీళ్లు మూడొంతులుంటాయి. సముద్రం విశాలమైనది, ఎన్నో రకాల జీవులకు నిలయం కాబట్టి సముద్రం చాలా గొప్పది. కానీ సముద్రము కంటే సముద్రం మూడొంతులున్నప్పటికీ భూమి ఒక వంతున్నప్పటికీ భూమి గొప్పదట. ఎందుకని? మనలాంటి జ్ఞానమున్న మానవులకు దేవతలకు నిలయం భూమి. భూమి మీద ఎన్ని గుళ్ళున్నాయి, ఎన్ని ఆలయాలున్నాయి, ఎన్ని జ్యోతిర్లింగాలున్నాయి, ఎన్నెన్ని పాంచభౌతిక లింగాలున్నాయి, మానవ ప్రతిష్ఠ లింగాలు, దేవప్రతిష్ఠ లింగాలు, స్వయంభూలింగాలు, ఇంకా ఎన్నో దేవతల ఆలయాలు ఉన్నాయి. పుణ్యాత్ములైన మానవులు ఈ భూమి మీద ఉంటారు. ఇలా మానవులకి దేవతలకి నిలయము గనక సముద్రము కంటే భూమి గొప్పది. కానీ ఈ భూమి కంటే ఇంకోటి గొప్పవాడు ఉన్నట్ట. ఎందుకని? ఈ భూమి సముద్రంలో కొట్టుకుపోకుండా నాశనం కాకుండా భూమిని వేయి పడగల మీద ఒక ఆయన మోస్తున్నాడు. ఆయనే భూమిని మొయ్యకపోతే ఈ భూమి ఎప్పుడో సముద్ర జలములలో పడి నాశనం అయ్యేది. అలా వేయి పడగల మీద భూమిని మోసి రక్షిస్తున్నాడు ఒక ఆయన, ఆయనే ఆదిశేషుడు. కాబట్టి సముద్రం కంటే భూమి గొప్పది, భూమి కంటే భూమిని మోస్తున్న శేషుడు గొప్పవాడు, సహస్రఫణి అయిన శేషుడు గొప్పవాడు. శేషుడు గొప్పవాడా అంటే ఆయన గొప్పవాడు కదట. ఆదిశేషుడు భూమిని మోస్తున్నాడు కదా వెయ్యి పడగల మీద, మొయ్యడానికి ఆయనకి శక్తి కావాలి కదా. ఆ శక్తి ఎవరిస్తున్నారో తెలుసా మీకు? ప్రతి వెయ్యి సంవత్సరములకు ఒకసారి ఆదిశేషుడికి నీరసం వస్తుందిట. మనం రాత్రి పడుకోకపోతే పొద్దునకి ముఖాలు వేళ్లాడిపోవు. మెట్రో రైల్లో ప్రయాణం చేసి గొట్టం పట్టుకుని ఒక గంట ప్రయాణం చేసి ఇక్కడికి వస్తే ఉపన్యాసం విన్నంతసేపు ఇలా గుర్రు పెట్టి నిద్రపోం. కాసేపు పని చేస్తే అలిసిపోతాం మనం. అలిసిపోయిన మనకి మళ్ళీ శక్తి కావాలంటే భోజనం చెయ్యాలి, నిద్రపోవాలి, విశ్రాంతి తీసుకుంటే భోజనం తింటే అప్పుడు మనకి శక్తి వస్తుంది. అందుకే రాత్రిపూట ఇంటికి వెళ్ళాక ఈ ఉపన్యాసం ఇంటికి వెళ్ళగానే హాయిగా మాత్రం ఓ డజన్ ఇడ్లీలో డజన్ ఇడ్లీ మళ్ళీ పల్లీలతో చట్నీ చేసుకుని అందులో వేసుకుని ముంచుకు తింటే అప్పుడు నిద్ర వస్తుంది కనుక నిద్రపోతే పొద్దుటికి మళ్ళీ ఫ్రెష్గా ఉంటాం, లేకపోతే హుష్ అయిపోతాం.
కాబట్టి ప్రతివాడికి మళ్ళీ విశ్రాంతి కావాలి, శక్తి కావాలి, శక్తికి భోజనం, విశ్రాంతి కావాలి. మరి ఆదిశేషుడు నిరంతరం వెయ్యి పడగల మీద మోస్తున్నాడు భూమిని, ఆయనకి శక్తి కావాలి. కొంతకాలం మోసాక ఆయనకి శక్తిహీనుడైపోతాడు కనుక నీరసం వస్తుందట. ఈ నీరసం పోయి శక్తి ఎలా వస్తుందంటే ప్రతి వెయ్యి సంవత్సరాలకు ఒకసారి పార్వతీదేవి భూమిని తన శక్తితో నిలబెట్టి శేషుణ్ణి చేత్తో తీసుకుని ఆదిశేషుణ్ణి కాలికి గజ్జె కింద కట్టుకుంటుందిట. ఆడవాళ్ళు కాళ్ళకి ఏం కట్టుకుంటారు? పట్టీలు వేసుకుంటున్నారుగా మీరంతా, చాలామంది పట్టీలు వేసుకుంటారు, నూపురాలు. ఆదిశేషుణ్ణి తన కాలికి నూపురంగా మార్చుకుంటుంది ఆవిడ. ఆదిశేషుణ్ణి ఎడమకాలికి, వాసుకిని కుడికాలికి గజ్జెలుగా కట్టుకుంటుంది. ఈవిడ గజ్జెలుగా కట్టుకున్నప్పుడు మరి భూమిని ఎవరు మోస్తారు? అప్పుడు అమ్మవారి శక్తే మోస్తుంది దాన్ని. ఇలా ఆదిశేషుణ్ణి వాసుకిని తన కాలికి గజ్జెలుగా మార్చుకుని అమ్మవారు శివుడితో కాసేపు తాండవ నృత్యం చేస్తుంది. అలా తాండవ నృత్యం చేయగానే వెంటనే అమ్మవారి శక్తి ఆదిశేషుడిలో ప్రవేశిస్తుంది. మళ్ళీ ఆదిశేషుడు భూమి కింద వెయ్యి పడగలో పెట్టి ఇంకో వెయ్యేళ్ళు మోస్తాడు. అంటే ప్రతి వెయ్యి సంవత్సరాలకు ఒకసారి ఆదిశేషుణ్ణి పార్వతీదేవి తన కాలికి గజ్జె కింద కట్టుకుని నృత్యం చెయ్యకపోతే ఆదిశేషునికి శక్తి రాదు. ఇప్పుడు ఇంతకీ ఆదిశేషుడికి శక్తిని ప్రసాదిస్తున్నది ఎవరన్నమాట? అమ్మే. కాబట్టి అంతటి ఆదిశేషుణ్ణి కాలి గజ్జెగా మార్చుకుని ఆయనకి శక్తి ఇచ్చి భూమిని మోసేలా చేస్తున్న మహామహేశ్వరి శివుడితో తాండవ నృత్యం చేసే పార్వతి గొప్పది. చివరికి వచ్చేసరికి పార్వతి గొప్పది కాదట. పార్వతీదేవికి మళ్ళీ ఈ శక్తి ఎలా వచ్చింది? శివుడు తన శరీరంలో సగభాగం ఇవ్వడం వల్ల. మహామహేశ్వరి పార్వతి కంటే పార్వతిని శరీరములో తన అర్ధభాగంలో నిలబెట్టుకున్న అర్ధనారీశ్వర ఖ్యాతి పొందిన విశ్వనాథుడు గొప్పవాడు. చివరికి వచ్చేసరికి విశ్వనాథుడు గొప్పవాడు కదట. శివుడు ఘనమ్మే శివుని కన్నను శివుని దాల్చిన భక్తుని మనమది సర్వఘనమ్మగు. ఇంతకీ శివుడు గొప్పవాడు కాదు, శివుడి కంటే ఎవడు గొప్పవాడు? శివుడు కైలాసంలో లేడు, ఇంకో చోట లేడు, ఎక్కడుంటాడు? భక్తుల మనస్సులో ఉంటాడు. భక్తుడు తన గుండెని గుడిగా మార్చి శివుణ్ణి తన గుండెల్లో బంధించాడు కాబట్టి నాకంటే నా భక్తుడు గొప్పవాడు అన్నాడు శివుడు. శివుని కన్నా శివభక్తుడే ఘనమగు స్వామి కూడల సంగమదేవ. దీన్ని బట్టి శివుడి కంటే శివభక్తుడు గొప్పవాడని శివుడే స్టేట్మెంట్ ఇచ్చాడు. అందుకే భక్తులంటే ప్రజలంతా భక్తితో గౌరవిస్తూ ఉంటారు. కారణం అదే. భక్తులు రాకపోతే క్షేత్రాలు పవిత్రం అవ్వవట. భక్తులు ఇక్కడికి అడుగు పెడితే, ఈ భక్తుల పాదధూళి ఇక్కడ పడితే ఈ క్షేత్రం కాశీ అంత గొప్ప క్షేత్రం అవుతుంది. అందుకని ఈ టెంట్ వేసి మీ అందరికీ కుర్చీలు వేయడం, లేకపోతే మా దారిని మేము పారాయణ చేసుకు వెళ్ళిపోవచ్చు. భక్తులు అంత గొప్ప.